Praise the Lord. ప్రభువైన యేసుక్రీస్తు నామములో మీ అందరికీ ఈ ఉదయకాలమందు పునరుద్ధానపు ప్రత్యేకమైన వందనాలు తెలియజేస్తూ ఉన్నాను. ఈ ఉదయకాలమందు పరిశుద్ధ గ్రంథములో నుండి మత్తయి సువార్త ఐదవ అధ్యాయము మూడవ వచనము నుండి పన్నెండవ వచనం వరకు, అలాగే కొద్ది మాటలు లూకా సువార్త ఆరో అధ్యాయము ఇరవయో వచనం నుండి ఇరవై మూడో వచనం వరకు కూడా కొన్ని మాటలు ఉన్నాయి. ఇక్కడ యేసుక్రీస్తు కొండ మీద చేసిన ప్రసంగం మనకు కనబడుతుంది. తొమ్మిది ధన్యతలు అక్కడ వ్రాయబడి ఉంటాయి. అవన్నీ కూడా మీకు కంఠస్థమై ఉండొచ్చు. మత్తయి సువార్త ఐదో అధ్యాయము, ఆరో అధ్యాయము, ఏడవ అధ్యాయాలలో ఉన్న ప్రసంగమును కొండ మీద ప్రసంగం అంటారు. యేసు ప్రభు చేసిన మొత్తము నాలుగు ప్రసంగాలు. నాలుగు ప్రసంగాలలో మూడు మత్తయి సువార్తలోనే ఉన్నాయి. నెంబర్ వన్, మత్తయి సువార్త ఐదో అధ్యాయం నుండి ఏడో అధ్యాయం వరకు కొండ మీద ప్రసంగం. మత్తయి సువార్త పదమూడవ అధ్యాయం ఉపమానములతో కూడిన ప్రసంగం. మత్తయి సువార్త ఇరవై నాలుగో అధ్యాయం, ఇరవై ఐదో అధ్యాయం ఒలీవల కొండ ప్రసంగం. మరోసారి జ్ఞాపకం చేస్తున్నా, మత్తయి సువార్త ఐదో అధ్యాయం నుండి ఏడో అధ్యాయం వరకు యేసు ప్రభువారు కొండ మీద ప్రసంగము చేశారు. ఆ రెండోది మత్తయి సువార్త పదమూడో అధ్యాయం. ఈ పదమూడో అధ్యాయంలో మినిమం యాభై ఎనిమిది వచనాలు ఉన్నాయి. అందులో ప్రభు మాట్లాడిన మాటలు ఉపమానం, అంటే ఆ విత్తనం గురించి. కొన్ని విత్తనాలు రాతి నేలలో పడ్డాయి, కొన్ని విత్తనాలు మంచి నేలలో పడ్డాయి, కొన్ని విత్తనాలు మరి ఆ త్రోవ ప్రక్కన పడ్డాయి, కొన్ని విత్తనాలు ఆ ముళ్ళల్లో పడ్డాయి అని ప్రభు మాట్లాడారు. కనుక చాలా చక్కగా మాట్లాడారు. అందులో ఆ లోతైన అర్థాలు ఉన్నాయి అందులో. అలాగే మత్తయి సువార్త ఇరవై నాలుగో అధ్యాయము యాభై ఒక్క వచనాలు, ఇరవై ఐదో అధ్యాయం నలభై ఆరు వచనాలు, టోటల్ తొంభై ఏడు వచనాలు యేసు ప్రభువారు రాబోతుండగా జరిగే ఆ మార్పుల గురించి అక్కడ విషయాలు వ్రాయబడ్డాయి. ఇవి మూడు కూడా యేసుక్రీస్తు ఆ చేసినటువంటి ఆ ప్రసంగాలు. ప్రియ దేవుని బిడ్డలారా, కొండ మీద ప్రసంగం మత్తయి సువార్త ఏడో అధ్యాయము, ఎనిమిదో అధ్యాయము, తొమ్మిదో అధ్యాయము, దాదాపు నూట ఒక్క నూట పదకొండు వచనాలు ఇందులో ఉన్నాయి.
ఈ ఐదో అధ్యాయము ఒకటో వచనంలో యేసు ప్రభు జనసమూహమును చూచి పర్వతం ఎక్కి కూర్చున్నారు. యేసు ఎవరిని చూచి పర్వతం ఎక్కారు? జనసమూహాలను చూచి. యేసు దగ్గరికి ఎవరు వచ్చారు? జనసమూహం కాదు, శిష్యులు యేసయ్య యొద్దకు వచ్చారు. మత్తయి సువార్త ఎనిమిదవ అధ్యాయము ఒకటో వచనం, ఆయన బోధన ముగించి పర్వతం మీద నుండి క్రిందకు దిగుతుండగా యేసును గుంపులు గుంపులుగా జనులు వెంబడించిరి అనుంది. యేసు ప్రభు పర్వతం పైకి వెళ్ళేటప్పుడు క్రింద జనసమూహములు ఉన్నారు. బోధన ముగించి క్రిందకు వచ్చినప్పుడు జనసమూహము ఉన్నారు జనసమూహము ఉన్నారు. ఈ ఐదో అధ్యాయం నుండి ఏడో అధ్యాయం వరకు యేసయ్య పర్వతంపై బోధిస్తుంటే ఆయన బోధలు వినకుండా జనము క్రిందే నిలబడి ఉన్నారు. ఎందుకు? పర్వతం ఎక్కడం కష్టం కాబట్టి, బోధ వలన ఏం ప్రయోజనం లేదు అని వారు తలంచారు కాబట్టి. ఎవరు పర్వతం పైకి వెళ్ళారు? ఎవరు ఆయన బోధన ఆలకించారు? శిష్యులు మాత్రమే. మరి మనం ఎలా ఉన్నాం? జనసమూహం వలె ఆయన వద్దకు స్వస్థతలు ఆశీర్వాదముల కొరకు మాత్రమే వస్తున్నామా? లేక వేరే కేటగిరీ శిష్యుల వలె పర్వతం ఎక్కడానికి, బోధలను ఆలకించడానికి ఇష్టపడుతున్నామా? ఈ ఉదయకాలమందు విశ్రాంతి దినమైన మరొక దినమైన మీరు మందిరానికి మెట్లెక్కి ఆ ప్రతి ఫ్లోరు కూడా మెట్లెక్కి రావాలి అని అనుకున్నారు. కారణం ఏమిటి? కేవలం స్వస్థతల కొరకైనా, కేవలం ఆశీర్వాదాల కొరకైనా? ఆయన మందిరానికి వస్తే పిల్లలు కలుగుతారని, లేక వివాహాలు జరుగుతాయని, లేక స్వస్థతలు కలుగుతాయని, లేక ఉద్యోగాలు వస్తాయని అనేనా? లేక అలా కాదు, శిష్యులు లాగా మీరు పైకి వచ్చేది దేవుని మాటలు వినడానిక. ఇక్కడ ఇద్దరున్నారు, ఒకళ్ళు జనసమూహం, రెండోది శిష్యులు. జనసమూహం కిందే ఉన్నారు, కానీ శిష్యులు కొండ కష్టమైన ఎక్కడానికి ఇష్టపడ్డారు. ప్రియమైన దేవుని బిడ్డలారా, యేసు ప్రభు ఎక్కడ కూర్చున్నారు? కొండపైన. యేసు ప్రభు ఎక్కడ మరణించారు? కొండపైన. యేసు ప్రభు ఎక్కడ ప్రార్థన చేశారు? కొండపైన. యేసు ప్రభు ఎక్కడ రూపాంతరం చెందారు అంటే మార్పు చెందారు కదా. కొండ మీదకి వెళ్ళిన తర్వాత అక్కడికి పేతురు, యోహాను, యాకోబుని తీసుకొని వెళ్ళారు కదా. అక్కడికి ఆ కొండ మీదకి వెళ్ళిన తర్వాత రూపాంతరం చెందారు కదా. ఎక్కడది? కొండపైన. యేసు ప్రభు ఎక్కడ నుండి పరలోకానికి వెళ్ళారు? ఒలీవల కొండ మీద నుండే కదా. ఇప్పుడు ఎక్కడ ఉన్నాడు ఆయన? కొండల కంటే ఎత్తైన పరలోకంలో.
కొండపైకి వెళ్ళడానికి కష్టం అని అనుకుంటే వారికి కొండల కంటే ఎత్తైన పరలోకములో తండ్రి కుడి ప్రక్కన ఆసీనుడయున్న యేసయ్య దగ్గరికి వెళ్ళడము అసాధ్యమవుతుంది. ఎవరైతే ఆయనతో పాటు కొండ ఎక్కడానికి, బోధలు ఆలకించడానికి ఇష్టపడతారో వారికి పరలోకంలో దేవుని కుడి ప్రక్కన ఆసీనుడయున్న యేసయ్య దగ్గరికి సులభంగా చేరగలుగుతారు. కొండ అనేది దేవునికి దగ్గరగా ఉండే స్థలం అనే భావాన్ని అన్ని మతాలలో బలంగా ఉంది. మోషే పది ఆజ్ఞలు సీనాయి కొండ మీదే కదా పొందింది. ప్రియ దేవుని బిడ్డలారా, ఈ తొమ్మిది ధన్యతలు కొండ మీద నుండి ప్రభు బోధిస్తూ ఉన్నారు. కనుక ఈ యొక్క ఉదయకాలమందు ప్రియ దేవుని బిడ్డలారా, మరి కొండ మీద నుండి ప్రభు బోధిస్తుండగా కష్టమైన శిష్యులు వినడానికి వెళ్ళారు. కానీ జనసమూహం మాత్రం క్రిందే ఉండి క్రిందే విని ఆయనను వెంబడిస్తున్నట్లుగా మనము చూస్తున్నాం. కనుక కొండ అనేది ఎక్కడం అనేది ప్రభువుకు దగ్గరగా, దావీదు అంటాడు చూసారా, ఎక్కలేనంత ఎత్తైన కొండ నన్ను ఎక్కించుము దేవా అంటాడు. అంటే లోతైనటువంటి అనుభూతి అది. యేసయ్య కొండ మీదే ప్రార్థన, కొండ మీదే మరణం, ఆయన కొండ మీదే ప్రసంగాలు, కొండ మీదే రూపాంతరం చెందాడు, కొండ మీదే ఎక్కి పరలోకానికి వెళ్ళాడు, కొండల కంటే ఎత్తైన స్థలములో ఉన్నాడు. మనం కొండలు ఎక్కగలిగితేనే పరలోకానికి ఎక్కగలుగుతాం. కొండ ఎక్కకుండా కింద కూర్చున్న వాళ్ళు రేపు ఇవాళ కొండే ఎక్కలేని వాళ్ళు పరలోక రాజ్యం ఏమి ఎక్కగలరు? పరలోక రాజ్యం ఏమి వెళ్ళగలరు? కనుక ఈ మాటలు నేను మరలా రేపు కూడా కంటిన్యూ చేస్తాను. ప్రార్థించుకుందాం. సర్వశక్తి కలిగిన తండ్రి, మత్తయి సువార్త కొండ మీద ప్రసంగం చాలా అద్భుతకరమైన ప్రసంగం. నాయన, మేము కొండ ఎక్కే స్థితిలో మమ్మల్ని ఉంచమని ప్రార్థన చేస్తున్నాం తండ్రి. ఇవాళ మేము ప్రయాసతో కొండ ఎక్కగలిగితే రేపు పరలోకానికి ఎక్కగలుగుతాం. ఇక్కడే కొండ ఎక్కలేకపోతే రేపు పరలోక రాజ్యానికి మేము రాలేకపోతాం. ప్రభువా, మీ కొందనాలు. మీరు మాట్లాడిన ప్రతి మాట కూడా అందరికీ దీవెనకరంగా, అందరికీ ఆశీర్వాదకరంగా ఉంచమని ప్రార్థన చేస్తున్నాం. ఈ ఉదయకాలమందు ప్రతి మందిరంలో జరుగుతున్న ఆరాధనలన్నీ కూడా, సంఘ బిడ్డలందరినీ కూడా, అయ్యా దైవ సేవకులందరినీ కూడా మీ చేతులకు అప్పగిస్తున్నాం. మీకు ఘనత, మహిమ, ప్రభావాలు ఆ చెల్లేలాగున ఆరాధన జరిగించమని ప్రార్థన చేస్తున్నాం తండ్రి. ఈరోజు పెళ్లి రోజులు, పుట్టినరోజులు, రక్షణ పొందిన రోజులు ఎవరైతే జ్ఞాపకం చేసుకుంటున్నారో వారికి చక్కటి దీర్ఘాయుష్వంతుడిగా చేయమని ప్రార్థన చేస్తున్నాం. వారి హృదయంలో ఉన్న ప్రతి అవసరతను తీర్చి ఈ దిన ప్రయాణాలలో, మార్గాలలో, వారి ముందున్న ప్రతి పనిలో కూడా మీరే తోడుగా ఉండమని యేసయ్య నామములో అడుగుచున్నాం తండ్రి. ఆమేన్. God bless you. ప్రభు మిమ్మల్ని దీవించును గాక.